Hi NEET 2025 aspirants, welcome back to my channel. ఈ వీడియోలో NEET ఎగ్జామినేషను త్వరలో రానుంది. మరి మే 4వ తారీఖునైతే NEET ఎగ్జామినేషను అయితే స్టార్ట్ అవుతుంది. మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ప్రతి ఒక్కరు NEET బాగా ప్రిపేర్ అవుతున్నారని మన ఛానల్ సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు అయితే ప్రిపేర్ అవుతున్నారని నేను భావిస్తున్నాను. ఈ NEETకి సంబంధించిన ప్రిపరేషన్ స్ట్రాటజీ అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే NEET ఎగ్జామినేషను మరి ప్రిపరేషన్ ఎలా చదివితే మరి మనకు 650 మార్కులు పైన వస్తాయి. మనకి మా NEETలో సీట్ రావాలంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ కానీ 600 మినిమం 600 650 మార్క్స్ 650 మార్క్స్ పైన రావాలి. ఈ వీడియోలో 650 మార్క్స్ పైన రావటం ఎలా, స్ట్రాటజీ ఏంది, అసలు ఏం చేస్తే 650 మార్క్స్ పైన వస్తాయి. మనకి 600 మార్క్స్ కూడా సీట్స్ రావటంలా, 650 మార్క్స్ పైన వస్తే కానీ MBBS seats రాని పరిస్థితి మరి ఆంధ్రప్రదేశ్లో మరి నెలకొంది. మరి అదేవిధంగా తెలంగాణలో కొద్దిగా పర్వాలా స్టూడెంట్స్కి. మరి లాస్ట్ ఇయర్ అయితే బీసీఏ పిల్లలకి 3,50,000 ర్యాంక్ వచ్చినా కానీ వచ్చింది. ఎస్సీ పిల్లలకి 430 మార్కులు, ఎస్సీ మరి బీసీఏ స్టూడెంట్స్కి 420, 410 మార్కులు కూడా సీట్స్ తెలంగాణలో సీట్స్ రావడం అయితే జరిగింది. కానీ మరి ఆంధ్రప్రదేశ్లో అయితే 510, 520 మార్కులకు కూడా మరి సీట్స్ రాని పరిస్థితి. దానికి సంబంధించిన మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి ప్రిపరేషన్ స్ట్రాటజీ కూడా కొద్దిగా మార్చాలి. దీని యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మరి ప్రిపరేషన్ స్ట్రాటజీ చెక్ చేసినప్పుడు వీళ్ళు మరి ముఖ్యంగా NEET UG, national eligibility cum entrance test, under graduate, MBBS, BDS, AYUSH కోర్సులో ప్రవేశానికి ప్రతి ఏటా దేశవ్యాప్తంగా నిర్వహించే పరీక్ష. ఇందులో ఉత్తమ ర్యాంకుతో రాష్ట్ర స్థాయిలో అదేవిధంగా జాతీయ స్థాయిలో వైద్య సీట్ల కోసం పోటీ పడే అవకాశం ఉంది. దీంతో ఈ ఎంట్రన్స్లో మంచి మార్కుల కోసం ఇంటర్మీడియట్ బైపీసీ విద్యార్థులు తీవ్రంగా కృషి చేస్తుంటారు. పరీక్ష నిర్వహణ సంస్థ ఎన్టీఏ తాజాగా NEET UG 2024 notification విడుదల చేసింది. ఈ నేపథ్యంలో NEETలో ప్రయోజనాలు, పరీక్ష విధానము, సిలబస్ అంశాలు, సబ్జెక్టుల వారీగా ప్రిపరేషను తదితర వివరాలు చూద్దాం. దేశంలో అన్ని మెడికల్ ఇన్స్టిట్యూట్స్లో ప్రవేశానికి NEET UG స్కోర్ను ప్రామాణికంగా పరీక్షగా పరిగణిస్తుంటూ ఈ పరీక్ష ఏటాటా పోటీ పెరుగుతుంది. ఆల్ ఇండియా కోటా పేరిట దేశంలోని అన్ని మెడికల్ కాలేజీలు 15% సీట్లను, రాష్ట్రాల స్థాయిలో హెల్త్ యూనివర్సిటీల పరిధిలో సీట్లను, డీమ్డ్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు MBBS, BDS కోర్సులు NEET స్కోర్ ఆధారంగానే ప్రవేశం కల్పిస్తారు. అదేవిధంగా ఆయుష్ కోర్సులు పిలిచే BHMS, homeopathy, BAMS, BUMS, BNYS తదితర కోర్సులకు కూడా NEET స్కోర్నే ప్రామాణికంగా తీసుకుంటారు. NEET UG 2025 దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం అయిపోయింది. NEET స్కోరుతో MBBS, BDS, ఆయుష్ కోర్సుల ప్రవేశాలు. మే 4న జాతీయ స్థాయిలో ఎంట్రన్స్ టెస్టు.
ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే వీళ్ళు మార్చడం జరిగిందంటే కోవిడ్కి ముందున్న ఎగ్జామ్ ప్యాటర్న్ మళ్ళీ తీసుకురావడం జరిగింది. 2021 నుంచి ఎగ్జామ్ ప్యాటర్న్ మార్చారు 2024 వరకు. అదేవిధంగా చూసినట్టయితే కోవిడ్కు ముందున్న చాయిస్ అనేది తీసేశారంట వీళ్ళు. ఎందుకంటే జేఈ మెయిన్లో కూడా అదేవిధంగా ప్యాటర్న్ తీసేశారు. NEET UG 2025 పరీక్ష మళ్ళీ పాత విధానంలోనే నిర్వహించినట్టు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టం చేసింది. కోవిడ్ కారణంగా 2021 నుంచి గత ఏడాది వరకు పార్ట్ ఏ, పార్ట్ బిలుగా పరీక్ష నిర్వహించారు. తాజాగా పార్ట్ బిలో కల్పించిన చాయిస్ విధానాన్ని తొలగించారు. పార్ట్ బి ఉంటుంది, పార్ట్ బిలో ఉన్న చాయిస్ని కొద్దిగా తీసివేయటం జరిగింది. అంటే అభ్యర్థులు అన్ని ప్రశ్నలకు సమాధానాలు గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా పరీక్షను పెన్ అండ్ పేపర్ విధానంలో మరి ఇక్కడ ఏంటంటే 180 క్వశ్చన్లు, 180 క్వశ్చన్లు, 180 మినిట్స్, అది గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు ఏంది 200 క్వశ్చన్స్ ఉండేవి, 200 క్వశ్చన్స్ 200 మరి మినిట్స్ ఉండేవి, 200 మినిట్స్ ఉండేవి. మరి దానిలో ఇంతకుముందు 20 క్వశ్చన్స్ చాయిస్గా ఉండేది, ఆ చాయిస్ని మరి ఎత్తేసారు. సెక్షన్ ఏ, సెక్షన్ బిలో, ఈ సెక్షన్ బిలో ఏం చేశారంటే ఈ 10 క్వశ్చన్స్ ఉండేవి ఇంతకుముందు. సెక్షన్ బిలో 10 క్వశ్చన్స్ ఉండేవి. సెక్షన్ బిలో ఓల్డ్ ప్యాటర్న్ మనం 2024లో అప్పుడు 5 చేయాల్సి వచ్చేది. ఇక్కడ సెక్షన్ బిలో 5 చేయాలి. ఇప్పుడు మాత్రము సెక్షన్ బిలో 5 క్వశ్చన్స్ మాత్రమే ఉండటం జరుగుతుంది. ప్యాటర్న్ కూడా ఒకసారి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మరి అర్హత ఇంటర్మీడియట్ బైపీసీ ఉత్తీర్ణత ఉండాలి. ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్ష 720 మార్కులకు పరీక్ష ఉంటుంది. NEET UG పరీక్ష మొత్తం 4 సబ్జెక్టుల్లో 180 ప్రశ్నలు ఉంటాయి. 720 మార్కులకు జరుగుతుంది. ఫిజిక్స్లో 45 ప్రశ్నలు, మరి ఫిజిక్స్లో 180 మార్కులు, కెమిస్ట్రీలో 45 ప్రశ్నలు ఉంటాయి, 180 మార్కులు, బాటనీలో 45 ప్రశ్నలు 180 మార్కులు, జువాలజీలో 45 ప్రశ్నలు 180 మార్కులకు పరీక్ష ఉంటుంది. ఆబ్జెక్టివ్ విధానంలో బహుళిక ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు 4 మార్కులు కేటాయిస్తారు. పరీక్షను పెన్ పేపర్ విధానంలో OMR sheet ఆధారంగా, అంటే ఆన్లైన్ లేదు. అదేవిధంగా ప్రతి తప్పు సమాధానాన్ని ఒక్క నెగిటివ్ మార్కింగు నిబంధన ఉంటుంది. పరీక్షకు అందుబాటులో ఉండే సమయము 3 గంటలు, 3 అవర్స్ చేయాలి, 180 మినిట్స్. ఇంతకుముందు 3 అవర్స్ 20 మినిట్స్ ఉండేది. ఇప్పుడు ఇది కొంచెం విద్యార్థులకు కొద్దిగా కష్టమైంది. మరి దీనివల్ల మరి రిజల్ట్స్ ఏమైనా మారుతాయో లేదో చూడాలి. మరి అదేవిధంగా సమయము సద్వినియోగం. NEET UG 2025 పరీక్ష మే 4 నిర్వహించనున్నారు. అంటే ఇప్పటి నుంచి దాదాపు 75 రోజుల సమయము అందుబాటులో ఉంది. 75 రోజులు ప్రిపరేషన్ అన్నమాట. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని సబ్జెక్టుల వారీగా పటిష్ట ప్రణాళికతో ప్రిపరేషన్ సాగితే మంచి స్కోరు సాధించే అవకాశం ఉంది. మార్చి చివరి నాటికి ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తవుతాయి. ఆ తర్వాత NEET పరీక్ష దాదాపు నెల రోజుల సమయము అందుబాటులో ఉంటుంది. ఈ సమయంలో పూర్తిగా రివిజను, మాక్ టెస్టులకు హాజరవడము మేలు.
మీరు ప్రతి సబ్జెక్టులో 130 మార్కులు వచ్చేలాగా మెడికల్ సీటు సొంతం చేసుకునే దిశగా అభ్యర్థులు ప్రతి సబ్జెక్టులోనూ 180 మార్కులకు గాను, అంటే మనకి ఫిజిక్స్లో 180 మార్కులు, కెమిస్ట్రీలో 180, బాటనీలో 180, జువాలజీ 180, ప్రతి సబ్జెక్టులో 130 మార్కులు రావాలంట. కనీసం 130 మార్కులు సాధించేలా సిలబస్పై పట్టు సాధించాలి. మొత్తం 720 మార్కులకు 450 మార్కుల నుంచి 500 మార్కులు సాధించేలా కృషి చేస్తే డాక్టర్ కల నెరవేరుస్తుంది. ఇది మాత్రం తప్పు. మనకి తెలంగాణలో ఓకే, ఆంధ్రప్రదేశ్లో మాత్రము 520 మార్కులు, 600 మార్కులు వచ్చిన వాళ్ళకే సీటు వస్తుంది. ఈ విషయాన్ని కొద్దిగా గమనించగలరు ప్రతి ఒక్కళ్ళు. మొత్తంగా 450 మార్కులు నుంచి 500 మార్కులు పనికిరావు డాక్టర్ కల. కానీ ఇది ఈ యొక్క స్ట్రాటజీ తెలంగాణకు పనికిరాదు, ఆంధ్రప్రదేశ్కు పనికిరాదు. కాబట్టి తెలంగాణ మనకి ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ఏపీటీఎస్లో మొత్తము మనకి 650 మార్కులు వస్తే కానీ సీటు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు మరి ప్రతి ఒక్కళ్ళు మరి 650 మార్కులు అంటే 4 సబ్జెక్టులు కదా, 430 మార్కులు. మరి అదేవిధంగా 4 సబ్జెక్టులు మీరు మీ 4 4 3 12, మరి అదేవిధంగా 4 500 మినిమం 520 మార్కులు పైన వస్తే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. ఇది స్ట్రాటజీ స్టూడెంట్స్. మరి ఈ విధంగా అయితే మీరు ప్రిపేర్ అవ్వాలి. మినిమం 500 మార్కులు, 600 మార్కులు, 650 మార్కులు పైన పక్కాగా వస్తే మీకు సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి 430 మార్కులకి 450 మార్కులకి అంత సీన్ లేదు ఇక్కడ. మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కూడా మరి కాంపిటీషన్ అయితే పెరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా 650 మార్కులకి ఈ స్ట్రాటజీ ఒకటి ఉంది. ఆ స్ట్రాటజీ ఏమవుతూ ఉందో ఆ స్ట్రాటజీ ప్రకారం ప్రిపేర్ అయితే మీకు 650 మార్కులు రావడం పక్కా. మరి దరఖాస్తు చేసే విధానం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మార్చి 7వ తారీఖు. మరి దరఖాస్తు సవరణ మార్చి 9 నుంచి 11 వరకు, పరీక్ష మే 4 నుంచి, ఫలితాలు వెల్లడి 2024 నుంచి ఎగ్జామినేషన్ అయితే రోజున. పూర్తి వివరాలకు neetnta.nic.inకి మనం మీరు మరి ముఖ్యంగా మరి 650 మార్కులు రావాలంటే మీ ప్రిపరేషన్ ఎలాగ ఉండాలి, ప్రిపరేషన్ స్ట్రాటజీ. ప్రతిదానికి మనము ప్రతి పని చేస్తాం, ఆ పని చేసేటప్పుడు ఒక స్ట్రాటజీ ఉండాలి. ఆ స్ట్రాటజీ ఉంటే మీరు చేసే పనిలో విజయము తథ్యం, విజయము గ్యారంటీగా వస్తుంది. నేను చాలామందిని చూశాను, చాలామంది స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేశాను, జేఈ మెయిన్ చూశాను, మరి ఐఏఎస్ కానీ ఐపీఎస్ మరి సివిల్స్ కానీ ఇలా ఒక ప్రిపరేషన్ స్ట్రాటజీ ఫాలో అవుతాను అన్నమాట. వాళ్ళు ఈరోజు ఏం చదవాలి, రేపు ఏం చదవాలి, ఎల్లుండి ఏం చదవాలా, ఈ గంట ఏం చదవాలి. ఈరోజు సపోజు మనము ఏం చేస్తున్నాం, మనము 10 మనకు 24 అవర్స్ ఉంటాయి. ఈ 24 అవర్స్లో కనీసం సపోజు 10 అవర్స్ నిద్రపో, సో మీరు 10 అవర్స్ నిద్రపోవడానికి కానీ తినడానికి కానీ అన్ని 10 అవర్స్ మనకి 14 గంటలు, మనకి రోజులో 14 గంటలు పర్ డే 14 గంటల టైం ఉంటుంది. ఈ 14 గంటలని ప్రిపరేషన్కి ఏ విధంగా ఉపయోగించాలి, దీనికి ఒక టైం టేబుల్ వేయాలి. ఎప్పుడు ఫిజిక్స్ చేయాలి, ఎప్పుడు కెమిస్ట్రీ చేయాలి, ఎప్పుడు బాటనీ చదవాలి, ఎప్పుడు జువాలజీ చదవాలి, మరి PYQs previous year question papers ఎలా చదవాలి, ఈ యొక్క స్ట్రాటజీ అమలు చేస్తే వీళ్ళకి 650 మార్కులు రావడం పెద్ద విషయం ఏం కాదు. నా దృష్టిలో అయితే this is not major అనమాట. Everybody can get the 650 by 720 మార్క్స్కి మీకు MBBS seat పక్కా వస్తుంది. అసలు మిమ్మల్ని ఎవడు ఆపలేడు. MBBS seat పక్కా వచ్చేస్తుంది. ఈ 24 అవర్స్లో మరి 14 అవర్స్ కానీ మీరు టైం కేటాయిస్తే 10 అవర్స్ నిద్రపోండి, ఏదన్నా హ్యాపీగా మీరు 10 అవర్స్ తీసుకోండి. ఎందుకంటే మనకి మే 4 ఎగ్జామ్ కాబట్టి మనకి ఎంత 2-3 నెలలు టైం ఉంది, 2 నెలలు టైం ఉంది. ఆల్రెడీ షార్ట్ టర్మ్ తీసుకున్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది. ఎందుకంటే నాకు మే మరి మార్చి 5 నుంచి మార్చి 7 వరకు 20 వరకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మరి కొంచెం కష్టంగానే ఉంటుంది. మరి లాంగ్ టర్మ్ వాళ్ళు కొద్దిగా ప్రిపరేషన్ తీసుకుని ఇప్పుడు మళ్ళీ రివిజన్ స్టార్ట్ చేయండి. ఆల్రెడీ రివిజన్ స్టార్ట్ చేయండి. ఇప్పుడు మనం 600 మార్కులు 650 మార్కులు పైన రావాలంటే వచ్చే ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంది, సబ్జెక్ట్ వారీగా ప్రిపరేషన్ ఇలా. బయాలజీ ఉంది, బయాలజీలోని బాటనీ, జువాలజీ సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అడుగుతారు. Human physiology, microbes on human physiology, human insulin and vaccine production, taxonomy and nervous system, classification of plants, plants physiology, biotechnology applications, ecological successions, ecological environmental ఇష్యూస్పై పట్టు సాధించాలి. డయాగ్రామ్ ఆధారిత ప్రశ్నలు ప్రాక్టీస్ చేయాలి. గత రెండేళ్లలో NEET ప్రశ్నాపత్రాలను విశ్లేషిస్తే రెండు సబ్జెక్టులకు సంబంధించి ఇంటర్మీడియట్లోని ప్రథమ, ద్వితీయ సంవత్సరాల టాపిక్స్ను సమప్రాధాన్యత కల్పిస్తూ ప్రశ్నలు అడిగారంట. ఇప్పుడు రెండు సబ్జెక్టులకు సంబంధించి ఇంటర్మీడియట్లో ప్రథమ, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ టాపిక్స్ను ఈక్వల్గా మరి ఇంపార్టెన్స్ ఇస్తూ క్వశ్చన్స్ అడగటం జరిగింది. కాబట్టి అభ్యర్థులు రెండేళ్ల సిలబస్పై పూర్తి పట్టు సాధించాలి. ముందు మీరు పూర్తి పట్టు సాధించిన వాళ్ళకే ఇక్కడ విజయం తథ్యం, అది గుర్తుపెట్టుకోండి. ఏదో అక్కడ క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్, అక్కడ క్వశ్చన్ చదవమాకండి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ క్వశ్చన్, అక్కడ క్వశ్చన్, ఒక పద్ధతి ప్రకారం, ఒక సీక్వెన్స్ ప్రకారము చదివితే వాడు NEET వాడు ఎక్కడ ఎట్లా ఇచ్చినా మీరు రాయగలరు. అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సిలబస్ని మాత్రం ఫస్ట్ ప్రయారిటీ సిలబస్ని కంప్లీట్ చేశామా లేదా గుర్తుపెట్టుకోండి. ఒకటి first whether you have completed your syllabus or not. అంటే ఇంటర్మీడియట్ లాగా ఏదో 4 క్వశ్చన్లు, మరి ఇంటర్మీడియట్ అంటే మరి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇప్పుడు 20 క్వశ్చన్స్ మీరు ప్రిపేర్ అవుతే ఈ కార్పొరేట్ రంగంలో ఈ 20 క్వశ్చన్స్లో 18 క్వశ్చన్లు ఇంటర్మీడియట్లో వచ్చేస్తాయి. అలా ప్రిపరేషన్ పనికి రాదు.
సిలబస్ కంపల్సరీగా A to Z syllabus మొత్తం చదువుకోవాలి. మనం ఏమేమి మిగిల్చాము, ఏమేమి మిగల్చలేదు అక్కడ అంటే కానీ ఫస్ట్ అక్కడ ఒక టాపిక్, లాస్ట్ ఒక టాపిక్, నాలుగైదు ముక్కును పెట్టుకుని బట్టి కొట్టి మనం వెళ్ళి NEET ఎగ్జామినేషన్కి ఈ ప్రిపరేషన్ అయితే పనికిరాదు. సిలబస్పై పూర్తి పట్టు సాధించాలి, అది గుర్తుపెట్టుకోండి. నంబర్ వన్ ఇష్యూ ఏంటంటే సిలబస్పై పూర్తి, ఇంటర్మీడియట్ సిలబస్పై పూర్తి పట్టు సాధించాలి. తర్వాత ఫిజిక్స్తో ప్రాక్టీస్తో ఫిజిక్స్లో మంచి మార్క్స్ వస్తాయంట. ఫిజిక్స్లో స్కోర్ కోసం విద్యార్థులు ప్రాక్టీస్కు ప్రాధాన్యత ఇవ్వాలి. Optics, mechanics, heat and thermodynamics, electronic devices, currents, electricity, modern physics చాప్టర్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎన్సీఈఆర్టీ పుస్తకాల్లో అధ్యయనానికి చివరి ఇచ్చిన ప్రశ్నలను సాధించాలి. ఈ అవలనము, సమాకలనము, అనువర్తాలపై పూర్తి పట్టు సాధించాలి. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి ఎన్సీఈఆర్టీ బుక్స్ అయితే మరి జేఈ మెయిన్లో కూడా ఎన్సీఈఆర్టీ కెమిస్ట్రీ బాగా ఇచ్చారు. ప్రతిదీ కూడా ఎన్సీఈఆర్టీ బుక్కుల నుంచి ఇవ్వటం అయితే జరిగింది. ఎన్సీఈఆర్టీ బుక్కుల్ని బాగా చదవండి. మరి ఇంటర్ రెండేళ్ల పాఠ్యాంశాలకు సమాన ప్రాధాన్యత ఇవ్వాలి, ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సపోజ్ ఇంటర్మీడియట్ నేను సెకండ్ ఇయరే బాగా చదువుతాను, ఫస్ట్ ఇయర్ రాదులే, ఫస్ట్ ఇయరే బాగా చదువుతాను, సెకండ్ ఇయర్ రాదులే, ఇవన్నీ స్టోరీ చెప్పమాకండి దయచేసి అందరు ప్రతి ఒక్కళ్ళు. మరి రొటేషనల్ డైనమిక్స్, సిగ్మా ప్రాక్టికల్స్ ఎక్కువగా దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఎలక్ట్రోమ్యాగ్నెటిజము, ఇండక్షను, కరెంటు, ఎలక్ట్రిసిటీ వంటి చాప్టర్ను చదవటంతో పాటు ప్రాక్టీస్కు ప్రాధాన్యత. ఇక కెమిస్ట్రీ ప్రిపరేషన్కి వస్తే విద్యార్థులు కాన్సెప్ట్పై పూర్తి అవగాహనతో పాటు రివిజన్కు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా general organic chemistry, mole concept, chemical bonding, electrochemistry, coordination compound, equilibrium, polymers, biomolecular, పరమాణు నిర్మాణము, సాలిడ్ స్టేట్ ద్రావణాలు, సల్ఫ్రీస్ కెమిస్ట్రీ, ఆర్గానిక్ కెమిస్ట్రీలో ఐసోమెరిజము, సమ్మేళనాల తయారీలో కొంత వెయిటేజీ ఎక్కువగా ఉంటుంది. కెమిస్ట్రీలో చర్యలు, సమర్గ సమీకరణాలు నిరంతరము పునర్చనము మనం రివిజన్ చేసుకోవాలి. ఇనార్గానిక్ కెమిస్ట్రీ వివిధ మూలకాలు, వాటి సమ్మేళన ధర్మాలను, ప్రాపర్టీస్ అధ్యయనం చేయాలి. కెమిస్ట్రీలో ఫిజికల్, ఆర్గానిక్, ఇనార్గానిక్ కెమిస్ట్రీలను వాటి స్వభావాల ఆధారంగా ప్రిపరేషన్ ఇవ్వాలి. ఫిజికల్ కెమిస్ట్రీలో ఫార్ములాలతో సొంత నోట్స్ రూపొందించుకోవాలి. పిరియాడిక్ టేబుల్పై పట్టు సాధించి ఇనార్గానిక్లో మంచి స్కోర్ వస్తుంది. పిరియాడిక్ టేబుల్ రావాలి మీకు. పిరియాడిక్ టేబుల్, ఫాస్ఫరస్, ఆక్సిజను ఇలా నంబర్స్ ఉంటాయి కదా, ఈ చోమిని నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్స్ని కూడా మీరు పట్టు సాధిస్తే మంచి స్కోర్ వస్తుంది. ఇక్కడ ప్రతిదానికి 180 మార్కులుగా ఉంటుంది కాబట్టి మంచి స్కోరు రావటానికి అవకాశం ఉంది.
రివిజన్కు ప్రాధాన్యం. మొట్టమొదటిగా ప్రస్తుతం బోర్డు పరీక్షలకు సమయం కేటాయించాలి కాబట్టి ఇప్పుడు ఐపీ ఎగ్జామ్లకి సమయం కేటాయించాలి. ఇంటర్మీడియట్ పరీక్షలు పూర్తయిన తర్వాత రివిజన్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రతి సబ్జెక్టులో సమానంగా సమయం కేటాయించుకోవాలి. ప్రతిరోజు చదవాల్సిన టాపిక్స్ను ముందుగానే విభజించుకుని దానికి అనుగుణంగా అధ్యయనం చేయాలి. నేను మొట్టమొదటిలోనే చెప్పాను, ఇది ఏమి చదవకుండా మీ యొక్క ప్రిపరేషన్ టైం టేబుల్ మంచిగా ఉండాలి. ఆ ప్రిపరేషన్ టైం టేబుల్ లేనిదే మీకు ఏమి కాదు. ప్రిపరేషన్ టైం టేబుల్ బాగా చేసుకున్న వాళ్ళు మరి మంచిగా దానికి వస్తుంది. దానికి అనుగుణంగా అధ్యయనం చేయాలి. ఇందుకోసం ఇప్పటికే రూపొందించుకున్న షార్ట్ నోట్స్ను అనుసరించాలి. గుర్తుపెట్టుకుని షార్ట్ నోట్స్, షార్ట్ గన్ అనమాట. మనం ఎగ్జామినేషన్కి వెళ్ళేటప్పుడు టకా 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 ఫిజిక్స్లో ఏంది, కెమిస్ట్రీలో ఏంది, బాటనీ ఏంది, జువాలజీ ఏంది, టకా టకా చూసేసుకుంటాం అనమాట. మనం ఎగ్జామినేషన్కి వెళ్ళేది. అందుకనే ఎగ్జామ్ 4 రోజులు ముందనంగా పెద్ద పుస్తకాలు పెట్టుకుని ఇంత సిలబస్ పెట్టుకుని అవన్నీ చూసుకుని మీకు మెంటల్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీలో షార్ట్ నోట్ ప్రధానమైంది. ఈ ప్రిపరేషన్ అనుసరించాలి. ప్రతిరోజు మాక్ టెస్టులకు హాజరవ్వాలి. మోడల్ క్వశ్చన్స్ను ప్రాక్టీస్ చేయాలి. డైరెక్ట్ క్వశ్చన్స్గా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ని ఎక్కువగా అడుగుతున్న విషయాన్ని గుర్తించాలి. ఎప్పుడైనా సరే ఎగ్జామినేషన్లో మనకి ఐపీ ఎగ్జామినేషన్లో డైరెక్ట్ క్వశ్చన్స్ దించుతారు, కాకపోతే ఇక్కడ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకంటే ఒక ఫార్ములా ఉంటుంది, ఆ ఫార్ములాకి సంబంధించి కొంచెం ట్విస్ట్ చేస్తాడనమాట. కొద్దిగా అప్లికేషన్ ఓరియంటెడ్గా ట్విస్ట్ చేయటం జరుగుతుంది. దాని విషయాన్ని మనం డైరెక్ట్ అడగడు. ఇంకా మరి వీడేంది డైరెక్ట్ అడగలేదని మనం వాళ్ళని మరి చికాకు పడతాం. NEET వాళ్ళని మరి అదేముండదు, డైరెక్ట్ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ మాత్రమే ఎక్కువ అడుగుతాడు. కాబట్టి ఇండైరెక్ట్ క్వశ్చన్స్ విధానంలో ఆ విధానంలో మనము ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి ఆ విధానంలో. మరి అదేవిధంగా డైరెక్ట్ క్వశ్చన్స్ కంటే ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతున్న విషయాన్ని గుర్తించాలి. దీనికి అనుగుణంగా మోడల్ టెస్ట్ను వీలైనంత ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. మాక్ టెస్ట్లను ప్రాక్టీస్ చేస్తే మీకు 650 మార్కులు ఏంది 700 కూడా రావటం గ్యారంటీ. మోడల్ టెస్టులను వీలైనంత ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ప్రిపరేషన్ సమయంలోని షార్ట్ నోట్స్ రూపొందించుకోవాలి. ఇది రివిజన్కు ఎంతో, నేను మొట్టమొదటి ఎప్పుడో చెప్తున్నా, ప్రిపరేషన్ చేసేటప్పుడు ఏం చేద్దాం, షార్ట్ నోట్స్, బాటనీకి షార్ట్ నోట్స్, జువాలజీకి షార్ట్ నోట్స్, ఫిజిక్స్కి షార్ట్ నోట్, కెమిస్ట్రీకి షార్ట్ నోట్స్ తీసుకున్నాం అనుకో, ఎగ్జామినేషన్కి ఈ షార్ట్ నోట్స్ అనేది ఎగ్జామినేషన్ ఒక 1 వీక్, ఒక 5 డేస్ మనం ఎగ్జామినేషన్ ఉందనగా ఈ 5 డేస్ ఏంటంటే ఈ షార్ట్ నోట్స్ టకా టకా జనరల్గా అన్ని రివిజన్ చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ షార్ట్ మరి ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు ఇంత పెద్ద బుక్, ఇంత పెద్ద సిలబస్, పుస్తకాలు అన్నీ దగ్గర పెట్టుకుని మైండ్ పోద్ది అనమాట. అవి తిప్పడానికి మనకి ఆ యొక్క మెటీరియల్ చూడటానికి మనకు టైం సరిపోదు. అలాంటి విషయాలు ఈ షార్ట్ నోట్స్ ఏంటంటే ఉపయోగపడింది, టకా టకా రివిజన్ చేసుకోవచ్చు.
మీరు ఎక్కువ రివిజన్ చేసుకోవడానికి ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న రివిజన్కి మరి 650 మార్కులు మొట్టమొదటిగా. మరి చివరిలో ముగించే ముందు నేను ఒక విషయాన్ని చెప్తాను. ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే మీ యొక్క సిలబస్ మీద పట్టు సాధించాలి. సిలబస్ మీద పట్టు సాధించాలి. అన్ని సిలబస్ మొత్తం చదవాలి. మొట్టమొదటి సిలబస్ మొత్తం చదవాలి. అప్లికేషను ఓరియంటెడ్గా ఉండాలి. అన్నీ ఈ యొక్క కాన్సెప్ట్ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ని ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళని మరి అదేవిధంగా మార్క్డ్ పీవైక్యూస్ ఎక్కువ చేయండి. ఎంత బాగా చేస్తే, నేను చిన్నప్పటి నుంచి పీవైక్యూస్ని ఎక్కువ నమ్ముతా. పీవైక్యూస్ని బాగా చేయండి. ఒక 50-100 పీవై. తర్వాత మాక్ టెస్టులు కూడా రాయండి. మాక్ టెస్టులు రాయండి. వీటన్నిటికీ మీరు ఒక టైం టేబుల్ పెట్టుకోండి. టైం టేబుల్, మీరు ఏ రోజు ఏం చదవాలి. సపోజు మనకి 14 గంటలు, 10 గంటలు నిద్రపోండి, ఏదన్నా చేయండి. ఈ 14 గంటలకి ఏది ఫిజిక్స్ ఇప్పుడు చదవాలి, కెమిస్ట్రీ నేను మొట్టమొదటి వీడియోలో కూడా చెప్పాను. చదివి చెప్పి ఇవన్నీ చేసినట్టయితే మీకు 650 మార్కులు రావటం అంత కష్టమైతే ఏమీ కాదు నాకు తెలిసి. అంత స్టోరీ ఏమి లేదు నీట్లో, అంత స్టోరీ ఏమి లేదు. నీటు యొక్క ప్రిపరేషన్, మనము యుద్ధానికి వెళ్ళేటప్పుడు యుద్ధానికి సంబంధించిన ప్రిపరేషన్ స్ట్రాటజీని సపోజు మరి ఆల్రెడీ చూసాం. మరి IPL 2020 matches జరుగుతాయి. ఆ మ్యాచ్కి ఈ మ్యాచ్కి వాళ్ళు ఎంత ప్రాక్టీస్ చేస్తారో అది గుర్తుపెట్టుకోండి. ఎవడన్నా ఎగ్జామినేషన్కి మరి ఐపీఎల్లో మరి ప్లేయర్స్ ఉంటారు కదా, మరి ప్రాక్టీస్ చేసిన నెట్ ప్రాక్టీస్ అని, అది ప్రాక్టీస్ అని, ఈ ప్రాక్టీస్ అని, అసలు ఎంత ప్రాక్టీస్ చేస్తారు, వార్మప్ మ్యాచ్ అని. అదేవిధంగా మరి అసలు ఏమి ప్రిపరేషన్ లేకుండా నువ్వు మ్యాచ్కి వెళ్ళు, నీ ఒళ్ళు ఓనం అయిపోయింది గుర్తుపెట్టుకుని. ఒళ్ళు బాడీ పెయిన్స్ రావడం, అది రావడం, రోజు ప్రాక్టీస్కి వెళ్తావు. సపోజ్ పోలీసు ట్రైనింగ్ కూడా వెళ్తూ ఉంటారు. పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు వాడు రన్నింగ్ పెడతాడు. రన్నింగ్ పెట్టినప్పుడు మనం ఏం చేయాలి, రోజు మార్నింగ్ 1 అవర్, సాయంత్రం 1 అవర్, 2 అవర్స్ అలా పరిగెత్తుతూ ఉండాలి. అంటే అలవాటు చేసుకోవాలి. ఆ రన్నింగ్ని మనం అలవాటు చేసుకోవాలి. అంతేగాని రన్నింగే కదా రోజు మనం చిన్నప్పటి నుంచి పరిగెత్తేదే కదా, వెళ్ళేసి డైరెక్ట్గా రన్ చేసేసి మనం పోలీస్ ఉద్యోగం కొట్టేద్దాము, కానిస్టేబుల్ ఉద్యోగం కొట్టేద్దాం, కుదరదు. ఎందుకంటే రోజు ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి అంశంలో, ప్రతి ఒక్క విధానంలో కూడా ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్. మీరు జేఈ మెయిన్ రాసినా, NEET రాసినా practice makes mans perfect. All the best student. Me NEET స్టూడెంట్స్కి అందరికీ ఆల్ the best. మన ఛానల్లో నీట్కి సంబంధించిన అప్డేట్స్ కూడా రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కట్ ఆఫ్ ఎంత, తెలంగాణ కట్ ఆఫ్ ఎంత కూడా డేటా ఉండటం జరిగింది. మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.